어뭐 이제 안 오는데 아이고 డియా ఓకే ఈరోజు జయముండ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది తోటిల్ చెక్ చేస్తుంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ టైంలో ఎన్హెచ్ పార్టీ ఫోర్ అయిన ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మోటార్ సైకిల్ వేసుకొని వచ్చాడు అయితే పోలీసులు చూసి పార్కోవడం ట్రై చేస్తే పట్టుకోవడం జరిగింది పట్టుకొని ట్రై చేస్తే మోతి జనార్దన్ తండ్రి పేరు రామ్ చంద్ర కూలి పనిచేస్తారు ఈ గ్రామం ఆయన ప్రాపర్గా ఇంటరాగన్ చేస్తే టోటల్గా ఇంకొక పిల్లవాడి తోటి కలిపి వీళ్ళిద్దరూ మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినారు దొంగతనం చేసి దాదాపు అంటే ఇది ఒక రెండు మూడు నెలల నుంచి నడుస్తుంది ఇది ఇప్పుడు మనకి వీళ్ళ ద్వారా మనకి పదిహేను బండ్లని రికవర్ చేయడం జరిగింది ఈ పదిహేను బండ్లలో దీంట్లో ఒక రిసీవర్ కూడా ఉండు వండ్ల శ్రీకాంత్ అని రిసీవర్ కూడా ఉండు దీంట్లో ఆయన కూడా పట్టుకొని రిమాండ్ చేస్తాము అయితే ఇప్పుడు ఈ దొరికిన మోటార్ లో మనకి ఒక ఎనిమిది మోటార్ సైకిల్ మాత్రమే రికవరీ అంటే మనకి ఐడెంటిఫై అయ్యి వాటిలో మన మెదక్ జిల్లాకి సంబంధించిన ఐదు తర్వాత మేడ్చల్ని మూడు బండ్లు ఉన్నాయి ఇంకా ఏడు మోటార్ సైకిల్ ఎవరియో తెలవదు వారు డిఫరెంట్ ప్లేసెస్లో దొంగతనం చేసుకొని తీసుకొచ్చిండు ఈయన పర్సనల్గా ఏం దగ్గర కొన్ని బండ్ రికవరీ చేయడం జరిగింది తర్వాత మిగిలిన టోటల్ ఇప్పుడు పదిహేను బండ్లు అంటే దాదాపు ఒక ఐదు లక్షల రూపాయల ప్రాపర్టీ మోటార్ సైకిల్ రికవరీ చేయడం జరిగింది మేము ఇప్పుడు మళ్ళీ ప్రాపర్ మిగిలిన బండ్ కూడా ఎవరియో వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుని వాటి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇప్పుడు మాత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది తర్వాత ఎవరైతే రిసీవర్ మీద కూడా మేము అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం అయితే ఈరోజు ఎందుకంటే మన ఏరియాలో చూస్తే ఎక్కువ మనకి మోటార్ సైకిల్ దొంగతనం లేదండి బాగా దాన్ని మేము వన్ వీక్ నుంచి ఫోకస్ పెట్టి దీని మీద ఇక్కడ లోకల్ మనం తుఫాన్ డిఎస్పీ గారు తర్వాత రామాయణంపేట సిఏ గారు ఇక్కడ ఎస్ఐ చేకుంట ఎస్ఐ కష్టపడి వాళ్ళ టీమ్ హెడ్ కాన్స్టేబుల్ కాన్స్టేబుల్ అందరు కూడా మంచి పనిచేసినారు వాళ్ళకు కూడా ప్రాపర్ రివార్డ్ చేయడం జరిగితే ఇప్పుడు ఎక్విజిల్ మాత్రం ఫోటో ప్రొడ్యూస్ చేస్తారు